రీనా, వీణా, వాసు వాళ్ళకి సండే రావడంతో చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు మనం పార్క్కి వెళతామని అనుకుంటూ వాళ్ళు బయలుదేరారు. నడుస్తూ ఉన్నారు. కానీ మాయ పార్కులో ఎదురు చూస్తూ ఉంది, పిల్లలు ఎప్పుడొస్తారా అని. తను అనుకుంటగానే పిల్లలు పార్కులోకి వచ్చారు. మాయ చాలా ఆనందపడుతుంది. మాయ పిల్లల వెనుకనే నడుస్తూ ఉంది. వీళ్ళు ఎప్పుడెప్పుడు నాతో ఆడుకుంటారా అని, పిల్లలు నన్ను ఎప్పుడు చూస్తారా అని వాళ్ళు వెనకాలే వెళ్తూ ఉంది మాయ. కానీ మాయ చాలా బాధపడుతుంది.
నేను వాళ్ళకి కనిపించడం లేదు, నన్ను ఎప్పుడు వాళ్ళు చూస్తారు, నేను ఆడుకుంటాను, నాకే అర్థం కావడం
లేదు అని మాయ అనుకుంది. పిల్లలందరూ చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు. మాయ అక్కడికి కూడా వచ్చింది. ఏ పిల్లలు జాగ్రత్తగా ఆడుకోండమ్మా, పడిపోతారు. నాకు మీతో ఆడాలని ఉంది,
కానీ ఆడలేకపోతున్నాను. ఏం చేస్తాను, అంతా నా తలరాత
అని మాయా దెయ్యం అనుకుంటుంది. పిల్లలు పార్క్కి వచ్చారు. వీణ బాల్తో ఆడుకుంటుంది. ఒక్కసారిగా పైకి వెళ్ళింది.